హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తారని AmalaTechTide. ఈరోజు టాపిక్ వచ్చేసి L C M. ఈ టాపిక్ అన్నది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ టాపిక్ నుండే మనకి త్రీ are four question ఖచ్చితంగా వస్తాయి. దయచేసి ఈ టాపిక్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి అర్థం చేసుకుని పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేయండి. వన్ మోర్ రిక్వెస్ట్ ఏంటంటే ఈ టాపిక్లో ప్రతి పాయింట్ చాలా ఇంపార్టెంట్, సో దయచేసి క్లియర్గా అర్థం చేసుకోండి, ఓకేనా? ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు topic Navodaya exam section two arithmetic test. Previous వీడియోలో మనం ఆల్రెడీ సెక్షన్ వన్ టూ త్రీకి సంబంధించి త్రీ త్రీ టాపిక్స్ అయితే క్లియర్ అయితే అవ్వడం జరిగింది. ఇంకా ఆ వీడియోస్ కనుక ఎవరైనా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. అదేవిధంగా మోక్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం అయితే జరిగింది. అది కూడా టెస్ట్ అటెంప్ట్ కానీ చేయకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. టా ఈరోజు టాపిక్ ఏంటి? L C M and H C F. ఈ టాపిక్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మ్యాథమెటిక్స్ అనగానే మనకి ఫస్ట్ వన్ గుర్తొచ్చేది ఏంటంటే L C M and H C F. ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే మనకి ఇది సెకండ్ క్లాస్ నుంచి మనకి టాపిక్ అన్నది వస్తూ ఉంటుంది. సో దీని నుండి మనకి దగ్గర దగ్గర ఇది టూ టాపిక్స్ సంబంధించి దగ్గర దగ్గర ఫైవ్ are six questions ఖచ్చితంగా వస్తాయి. సో ఈ టాపిక్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి అర్థం చేసుకొని పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేయండి, ఓకేనా? L C M L C M అంటే ఏంటి? Least common multiple అంటే తెలుగులో మనం కా కాసాగు అంటాం, ఓకేనా? ఈ L C M అన్నది ఏంటంటే the L C M of two or more numbers in the smallest number that is divide by all of them. అంటే మనకిచ్చిన నెంబర్లో దాన్ని మల్టిపుల్ చేస్తే, దానికి సమ్ డి డివిజిబుల్ చేస్తే సమ్ స్మాలెస్ట్ నెంబర్ అన్నది వస్తుంది. దాన్నే మనం L C M అంటారు, least common multiples అంటారు అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఎయిట్ ట్వెల్వ్ తీసుకున్నాను, చూసారా? ఇక్కడ ఎయిట్ ట్వెల్వ్ తీసుకున్నాను. ఎయిట్ని మనం L C M చేస్తే eight eight two జర్ sixteen, eight three eight three జర్ twenty four, eight four జర్ thirty two, eight five జర్ forty, eight six జర్ forty eight etcetera అనమాట. అట్లాగే ట్వెల్వ్కి twelve twelve one జర్ twelve, twelve two జర్ twenty four, twelve three జర్ thirty six, twelve four జర్ forty eight, twelve five జర్ sixty. ఇట్లాగా మనం అంటే eight one జర్ eight, eight two జర్ two అట్లాగా ఏదైతే ఇచ్చారో దాన్ని మల్టిపుల్ చేస్తాం. చేస్తే ఈ రెండాటికి L C M ఏంటంటే మనకి దీంట్లో కామన్ నెంబర్ అనేది ఫస్ట్ ఫైండ్ అవుట్ చేయాలి. చూడండి, మనకి ఇక్కడ ట్వంటీ ఫోర్ ఉంది, మనకి ఇక్కడ కూడా ట్వంటీ ఫోర్ ఉంది, అవునా? తర్వాత ఇక్కడ ఫార్టీ ఎయిట్ ఉంది, అవునా? మనకి ఇక్కడ ఫార్టీ ఎయిట్ ఉంది అంటే మనకి ఏంటి ఇక్కడ మనకి L.C.M అంటే ఏంటి? least common multiple. ఈ రెండాట్లో కామన్గా ఉన్నది అదే విధంగా తక్కువ అంటే లీస్ట్ ఉన్న నెంబర్ ఏంటన్నది ఐడెంటిఫై చేయాలి. మనకి ఇక్కడ లీస్ట్ కామన్ ఏంటి మనకి ట్వంటీ ఫోర్, అవునా? ఫార్టీ ఎయిట్ కంటే ట్వంటీ ఫోర్ తక్కువే కదా. సో మనకి L.C.M ఏంటి? ఎయిట్కి ట్వంటీ ఫోర్, ఎయిట్కి అదే ట్వెల్వ్కి ట్వంటీ ఫోర్ L.C.M అనమాట. దీన్ని మనం నేర్చుకునే విధానం దీన్ని ఇలా చేయొచ్చు. మనకి దీన్ని కరెక్ట్గా సొల్యూషన్ మనకి తెలియాలి అంటే మనం ఈ విధంగా చేస్తాం. అలాగే మనం చిన్నప్పుడు చేసాం కదా, ఎయిట్కి ట్వెల్వ్కి L.C.M కడితే టూతో చేస్తే two four jar eight, two six jar twelve. అదే మళ్ళీ అగైన్ టూతో మల్టిప్లై చేస్తాం, two two jar two three jar. అప్పుడు దీన్ని ఇలా మల్టిప్లై చేసుకుంటూ వస్తాం చూడండి, two into two into two into three మొత్తం మల్టిప్లై చేస్తే two two jar four, four two jar eight, eight three jar twenty four వచ్చింది L.C.M. ఇదొక ప్రాసెస్, ఇదొక ప్రాసెస్. మనం చిన్నప్పటి నుంచి ఫస్ట్ మన L.C.M నేర్చుకునే పద్ధతి ఇది అనమాట. అర్థమైందా L.C.M అంటే ఏంటో? Why is L C M important? అసలు L.C.M ఎందుకు ఇంపార్టెంట్ మనకి? L C M is useful in solving problem related to, అంటే మనం ఈ విధంగా ఫైండ్ చేయడానికి ఖచ్చితంగా L.C.M అన్నది కావాలి మన మ్యాథమెటిక్స్లో. Finding common denominator in fractions, అంటే కామన్గా ఉన్న డినామినేటర్ ఫ్రాక్షన్స్లో కామన్గా ఉన్న డినామినేటర్ ఫైండ్ అవుట్ చేస్తాం అనమాట. అర్థమైందా ఫ్రాక్షన్స్లో? అదేవిధంగా solving problems involving repeated patterns or recycle cycling, అంటే మనకు వచ్చిన నెంబరు రిపీటెడ్గా వస్తుంది కదా, దానికోసం కూడా మనం L.C.M అనేది యూజ్ చేసి అదైతే ఫైండ్ అవుట్ చేస్తాం అనమాట. Synchronizing event the occur at different intervals, అంటే డిఫరెంట్ ఇంటర్వెల్స్ ఉన్నప్పుడు కూడా ఈ L.C.M అన్నది మనం యూజ్ చేస్తాం. అర్థమైందా? L.C.M అన్నది ఫ్రాక్షన్స్లో కామన్ డిమాన్ డినామినేటర్ వచ్చినప్పుడు యూజ్ చేస్తాం. అదేవిధంగా రిపీటెడ్ నెంబర్ వచ్చినప్పుడు L.C.M చేస్తాం. అదేవిధంగా డిఫరెంట్ ఇంటర్వెల్స్ ఉంటాయి చూడు, ఆ టైంలో కూడా మనం L.C.M అన్నది యూజ్ చేస్తాం. టైప్స్ ఆఫ్ మెథడ్స్, ఈ L.C.M సంబంధించి టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ ఎట్లా ఉంటాయి చూద్దాం. ప్రైమ్ ఫ్రాక్షనైజేషన్ మెథడ్ అంటే ఫస్ట్ ఏంటంటే ప్రైమ్ ఫ్రాక్షనైజేషన్, ఇదేమో నార్మల్ మెథడ్, దీంట్లో వేరే మెథడ్ అనమాట. Break each number into a prime factors and take the highest power of all primers. అంటే మనకు ఇచ్చిన ప్రైమర్లో హైయెస్ట్ పవర్ ఏదైతే ఉందో దాన్ని కన్సిడర్ చేసుకున్న దాన్నే ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్ అంటారు. మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి. Find L C M of twelve and eighteen. మనకి ట్వెల్వ్ ఎయిటీన్ ఎగ్జాంపుల్స్ తీసుకున్నాం చూడండి. ట్వెల్వ్ మనం ఎలా రాస్తాం? Two into two into three అంటే two two jar four, four three jar twelve. అంటే ఇక్కడ ఎన్ని వచ్చినాయి? Twos, two squares. అది ఇక్కడ వన్ త్రీ ఏమో వన్ వచ్చింది కాబట్టి త్రీ పవర్ వన్.
దీని ఇలా మనం రాసుకుంటాం. అదేవిధంగా మళ్ళీ ఎయిటీన్కి దీన్ని ఎలా కన్సిడర్ చేస్తాం? Two into three into three, two three జర్ six, six three జర్ eighteen. అప్పుడు ఇక్కడ టూ పవర్ ఎంత ఉంది? వన్నే ఉంది. టూ ప్లస్ ఒకటే కదా ఉంది. ఇక్కడ త్రీ ఎన్ని ఉన్నాయి? టూ ఉన్నాయి, అంటే త్రీ స్క్వేర్ అనమాట. ఇప్పుడు మనం హైయెస్ట్ నెంబర్, హైయెస్ట్ పవర్ ఏది ఉంది? టూ స్క్వేర్, అదేవిధంగా త్రీ స్క్వేర్ ఉంది. Take the highest power of each primer. Primer నెంబర్లో హైయెస్ట్ పవర్ ఏది ఉందో దాన్ని కన్సిడర్ చేస్తాం. టూ స్క్వేర్, త్రీ స్క్వేర్, ఇదే మనం ఇక్కడ రాసుకున్నాం. అప్పుడు టూ స్క్వేర్ అంటే ఫోర్, త్రీ స్క్వేర్ అంటే నైన్, అంటే total four into four four nine zero thirty six. మనకి L.C.M ఏంటి? ట్వెల్వ్కి ఎయిటీన్కి థర్టీ సిక్స్. అర్థమైందా? ఇదేంటంటే ప్రై మనకి పవర్లో ఏదైతే హైయెస్ట్ నెంబర్ ఉంటుందో దాన్ని కన్సిడర్ చేసుకో. అర్థమైందా? ఈ మెథడ్లో అలాగే L.C.M ఫైండ్ అవుట్ చేస్తాం. Second second method division method. Divide the number by their common primer factors until only ones remain. అంటే మనకి ఏదైతే మల్టిపుల్ చేస్తామో రిమైనింగ్ ఎప్పుడు వన్స్ వచ్చేంత వరకు మనం ఈ క్యాల్కులేషన్ అన్నది చేయాలి. చూడండి, L C M of twenty fifty eighty. ఈ ట్వంటీ ఫిఫ్టీ ఎయిటీకి L.C.M అన్నది మనం కన్సిడర్ చేద్దాం. నేను మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు నేను ఇలాగ ట్వంటీ ఒకటి, ఫిఫ్టీ ఒకటి, ఎయిటీ ఒకటి అదేవిధంగా స్టెప్ బై స్టెప్ తీసుకున్నాను. ఇక్కడ టూ తీసుకున్నాను నేను. Two ten జర్ twenty, two twenty five జర్ twenty five, two forty జర్ eighty. ఓకేనా? ఇక్కడ టూతో కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ అగైన్ టూ తీసుకున్నా, టూ ఫైవ్ జర్ టెన్, ఇంకా ఇది టూతో మల్టిప్లై అవ్వదు. So as it is number దించేసుకుంటాం మనం ఇక్కడ. అదేవిధంగా ఫార్టీ ఆన్సర్లు ట్వంటీ టైమ్స్ మల్టిప్లై అయిపోయింది, ఇది కూడా టూతో కన్సిడర్ అయిపోయింది. నెక్స్ట్ నేను నాకు ఇక్కడ ఫైవ్ వచ్చింది, సో ఫైవ్తో మల్టిప్లై చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ ఫైవ్తోనే ఇది ఇక్కడ ఫైవ్తోనే క్యాన్సిల్ అవుతుంది, అవునా? So five one జర్ five, five five జర్ twenty five, five four జర్ twenty, ఇది కూడా ఫైవ్తో మొత్తం త్రీ కూడా కంప్లీట్ అయినాయి. అగైన్ నాకు ఏంటంటే రిమైనింగ్ వన్స్ రావాలి, సో వన్ వచ్చేంత వరకు నేను మల్టిప్లై చేస్తూనే ఉండాలి. సో మళ్ళీ ఫైవ్ తీసుకున్నాను, ఫైవ్ వన్ మళ్ళీ as it is five one same రాసుకుంటాం, five one జర్ five, as it is four. మనకేంటి అది మాత్రం మైండ్లో పెట్టుకోవాలి, రిమైనింగ్ ఎప్పుడు వన్నే రావాలి. సో మళ్ళీ టూ తీసుకున్నాం, వన్ ఇక్కడ వన్ వచ్చింది, ఇక్కడ వన్ వచ్చింది, ఇక్కడ టూ వచ్చింది. So four two two జర్ four, so మళ్ళీ టూ, మళ్ళీ నాకు రిమైనింగ్ వన్ రావాలి, సో మళ్ళీ టూ తీసుకున్నా, సేమ్ యాజ్ it is number తీసుకున్నా, టూ వన్ జర్ టూ, మొత్తం రిమైనింగ్ చేస్తే ఎంత, దీన్ని మొత్తం మనం మల్టిప్లై చేయాలి. చూడండి ఇది మల్టిప్లై చేస్తే మనకి L.C.M వస్తుంది. చూడండి two into two into five into five into two into two, ఇట్లా two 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 జర్ four, four five జర్ twenty, అట్లా మల్టిప్లై చేస్తే మనకి L.C.M ఎంత వచ్చింది? ట్వంటీ టూ హండ్రెడ్ అనమాట. అర్థమైందా? ఈ ఇది డివిజన్ మెథడ్ అనమాట.
Using the formula. ఎల్సిఎంలో కూడా మనకి ఫార్ములా ద్వారా కూడా మనం ఇది ఫైండ్ అవుట్ అన్నది చేయొచ్చు. చూడండి, A B L C M A B equal to A into B by G C D A into B. అంటే జీసీడీ మీన్స్ అంటే మనకి ఇచ్చిన నెంబరింగ్ అనమాట. Find the L C M of eight and twelve. అప్పుడు మనం జీసీడీ అంటే అంటే మనం చెప్పాను కదా, ఎయిట్ ట్వెల్వ్గా మనం కన్సిడర్ చేసుకుంటాం. అప్పటికి LCM జీసీడీ ఫోర్ అవుతుంది అనమాట. అంటే డిఫరెన్స్ ఎంత, ట్వెల్వ్కి ఎయిట్కి లెస్ చేస్తే ఎంత ఫోర్, డిఫరెన్స్ అంటే ఫోర్ అనమాట. అప్పుడు LCM ఎలా చేస్తాం, మన ఫార్ములా ఏంటి, ఎయిట్ ఇంటూ ఇది మనం ఏగా ఇది బీగా తీసుకుంటాం. అర్థమైందా? జీసీడీ అంటే మనకి ఇచ్చిన నెంబర్లో మైనస్ చేస్తే రిమైనింగ్ ఎంత వస్తుందో అది జీసీడీ అనమాట. అంటే ట్వెల్వ్ మైనస్ ఎయిట్ అంటే రిమైనింగ్ ఎంత వచ్చింది, ఫోర్ అనమాట. మనకి జీసీడీ ఎంత ఫోర్. మన ఫార్ములా ఏంటి, A into B by G C D into A into B. అప్పుడు మనం ఏ ఇంటూ బి అంటే ఏ అంటే ఎయిట్, బి అంటే ట్వెల్వ్ డివైడెడ్ బై ఫోర్. అప్పుడు మనం ఇది ఎంత పన్నెండు ఎనిమిది ఎయిటీన్ ట్వంటీ ఫోర్ సార్ ఇలా మల్టిప్లై చేస్తే మనకి ట్వంటీ ఫోర్ అన్నది వస్తుంది. అర్థమైందా ఫార్ములా మెథడ్? అదే విధంగా మోర్ దెన్ త్రీ ఇచ్చారనుకో, లైక్ మోర్ దెన్ టూ అంటే లైక్ టూ కంటే ఒక త్రీ నెంబర్స్ ఇవ్వచ్చు, ఫోర్ నెంబర్స్ ఇవ్వచ్చు, ఫైవ్ నెంబర్స్ ఇవ్వచ్చు. దానికైతే LCM ఎలా కన్సిడర్ చేయాలంటే చూడండి, L C M more than two numbers, more than two అయితే find out four five six. ఇక్కడ ఎల్సిఎమ్స్ మనం త్రీ తీసుకున్నాం, three numbers. First L C M first ఈ రెండాటికి కన్సిడర్ చేసుకోవాలి, ఫోర్కి ఫైవ్కి. ఫోర్కి ఫైవ్కి ఫైవ్ కన్సిడర్ చేస్తే ట్వంటీ వచ్చింది మనకి, ఇది ఒక ఆప్షన్. అప్పుడు ఈ ట్వంటీకి దీనికి చేయాలన్నమాట. ఈ రెండాటికి మళ్ళీ మనం LCM చేయాలి. LCM చేస్తే మనం ఇలా క్యాలిక్యులేట్ చేస్తాం. మనం టూతో మల్టిప్లై చేస్తాం కదా, టూతో డివైడ్ చేస్తాం కదా, ఇట్లా డివైడ్ చేసి మనం మొత్తం అంతా మల్టిప్లై చేస్తాం. Two into two into five into three equal to sixty. మనకి LCM ఏంటి, ఫోర్కి ఫైవ్కి సిక్స్, సిక్స్టీ అనమాట. ఈ విధంగా ఎల్సిఎంకి సంబంధించి ఏ విధంగా ఉంటుంది, దానిలో మెథడ్స్ ఏంటి మనం క్లియర్గా నేర్చుకోవాలి. Navodaya ఎగ్జామ్కి సంబంధించి దీని నుండి మనకి టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్, ఎలాంటి క్వశ్చన్స్ అయితే వస్తాయంటే బేసిక్ LCM క్యాలిక్యులేషన్స్ చెప్పాను కదా, ఫస్ట్ మనం నేర్చుకున్నదే LCM అంటే లైక్ బేసిక్ LCM చెప్పాను కదా. ఈ ప్రాసెస్ ఈ ప్రాసెస్లో మనకి బేసిక్ క్యాలిక్యులేషన్స్ అయితే ఇస్తాడనమాట. అదేవిధంగా వర్డ్ ప్రాబ్లమ్ ఇస్తాడు. For example two balls ring every four minutes and six minutes, after how many minutes will they ring together అంటే ఇలాగా వర్డ్స్కి సంబంధించేస్తాడు. అదే టైంకి సంబంధించిస్తాడు. ఏ ట్రాఫిక్ లైట్స్, ఆ ట్రాఫిక్ లైట్స్కి సంబంధించి కానీ ట్రైన్కి సంబంధించి కానీ ఇట్లాగా టైంకి సంబంధించిన కూడా ప్రాబ్లమ్స్ ఇస్తాడు. అదేవిధంగా ఫ్రాక్షన్స్ ఇస్తాడు. లైక్ ఏంటంటే one by three, one by four, find out L C M of one by three, one by four, అట్లాగా ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా ఇస్తారు. ఈ ఎల్సిఎంకి సంబంధించి మెథడ్స్ చెప్పాను. అదేవిధంగా ప్రాబ్లమ్స్ ఏ మోడల్స్ ఉంటాయో కూడా చెప్పాను. నేను రేపు నెక్స్ట్ వీడియోలో హెచ్సిఎఫ్ కోసం కూడా చెప్పి అప్పుడు వర్క్షీట్ అయితే ఇస్తాను. అప్పుడు మీకు L C M అంటే ఏంటో తెలుస్తుంది, హెచ్సిఎఫ్ అంటే ఏంటో తెలుస్తుంది. ఆ కాన్సెప్ట్ అర్థం అవడం వల్ల ఏ క్వశ్చన్ ఇచ్చినా సరే మీరు ఈజీగా ఫైండ్ అవుట్ చేస్తారు. ఓకేనా? అర్థమైంది కదా L C M అంటే ఏంటి, దాని మెథడ్స్ ఏంటి, అదేవిధంగా దాని క్వశ్చన్ ప్యాటర్న్ ఎలా ఉంటుందని ప్రతిదీ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రేపు నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్ అన్నది నేర్చుకుందాం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ నైబర్స్ కానీ, రిలేటివ్స్ కానీ, కొలీగ్స్ కానీ దీనికి సంబంధించిన వారు ఎవరైనా ఉంటే కనుక మీకు నచ్చితే కనుక వాళ్ళకి సజెస్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో దయచేసి ఒక లైక్ అన్నది చేయండి. మీ లైక్ వల్ల నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటూ కొంచెం టా ఇంట్రెస్ట్గా చెప్పడానికి మీరు చేసేది ఒక్క చిన్న లైక్ అన్నది ఖచ్చితంగా చేయండి. ఓకేనా? Thank you.